హాయ్ అన్న, అందరు నమస్తే. నైట్ మన బండి పెద్ద స్టంట్ అయితే జరిగింది. ఏం జరిగిందంటే నైట్ 8 అవుతుంది. అప్పుడైతే లోడ్ వేస్తున్నా, లోడ్ వేస్తుంటే అది కనబడుతుందా, ఆ ప్లేట్ అయితే ఊడిపోయింది. మాల్ మొత్తం కింద పడిపోయింది. నాకైతే చాలా భయం వేసింది. ఫస్ట్ టైం నాకు బండికి ప్లేట్ ఊడిపోవడం చాలా అంటే చాలా భయం వేసింది. అందుకని బండి ఎమ్మటి ఆపేసుకు అన్లోడ్ చేసిన, కింద మొత్తం మాల పడ్డది. కిందకి మొత్తం మాల పడ్డది. ఇంకా నైట్ నైటే అప్పుడు 8:30 9 వస్తుంది. ఆ టైంలో అది సర్వీసింగ్ పైప్ పెట్టుకొని మొత్తం క్లీన్ చేసుకున్నా. ఒకసారి మీకు చూపిస్తున్నాను కరెక్ట్ చూడండి. ఆ క్యాప్ పైన క్యాప్ ఉంటుంది, అది ఊడిపోయింది. ఊడిపోయింది నైట్ ఏడబడిందో దొరకలేదు. ఉదయం వచ్చి మా ఓనర్ అయితే ఆ ఇసుక ఉందిగా, ఆ ఇసుకలో పుడుకుపోయింది. అంటే నైట్ ఒక టిప్పర్ ఇసుక పోసిందే, దాని కింద ఉన్నది ఇసుక వచ్చేసింది. అయితే ఉదయం వచ్చి ఇట్లా తీస్తే దొరికింది. మొత్తం చూడండి గలీజ్ అని మొత్తం క్లీన్ చేసిన ఇప్పుడే. ఇది కుండ కూడా మొత్తం గీరిన, మొత్తం మాల్ ఫుల్ ఉండే, ఫుల్ అంటే ఫుల్, చాలా ఫుల్ ఉండే. మొత్తం ఇది స్క్రబ్బర్తో మొత్తం క్లీన్ చేసిన. ఇప్పుడు యాసిడ్ తీసుకొచ్చి కడిగితే క్లీన్ అవుతుంది. అందుకని నేను అంజనా కలిసి యాసిడ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఇప్పుడు షాప్కి వెళ్ళి యాసిడ్ తీసుకొచ్చి మొత్తం కడిగి ఒకసారి సర్వీసింగ్ చేసి మొత్తం కలిసి ఇది మొత్తం డెక్స్ గిక్స్ అన్నీ గీరిన, ఇవన్నీ ఒకసారి మొత్తం మొత్తం క్లీన్ చేసేసి సర్వీసింగ్ చేసి అద్దాలు గిద్దాలు అన్నీ తూసేసి పక్కన పెట్టేస్తే అయిపోద్ది. అంజన బండి చూడండి ఒకసారి. అంజన బండి నీట్గా కడుక్కొని పెట్టుకున్నాడు. నీట్గా అంతా అన్ని గీరుకొని సర్వీసింగ్ చేసుకొని మంచిగా నీట్ ఆపుకున్నాడు. అంతా చూసుకొని బాగా ఫుల్. ఆయనకైతే వర్క్ లేదు, నాకే ఉంది పని మొత్తం ఇప్పుడు. అది ఇంకో పాత బండి, దానికైతే అసలు ముట్టం కూడా ఏం పని కూడా ముట్టం దానికి అసలుకి, అంతా ఖాళీ. ఇంకా నా బండి నా ఒక్క బండి ఉంది, ఆ రెండు బండ్లు పని లేదు. నా ఒక్క బండికి ఇంకా క్లీన్ చేయాలా పెట్టాలా, చాలా వర్క్ ఉంది. ఫస్ట్ నాకు మీద నాకు ఆ కుండ చూస్తే పిచ్చిలేస్తుంది. నిన్న నుంచి ఆ కుండ కారుతూనే ఉంది, మొన్న ఆ 3 రోజులు కారుతూనే ఉంది. చెప్తూనే ఉన్నా అయితే పట్టించుకోలేదు. నిన్న సడన్గా మొత్తం ఊడిపోయింది. ఇంకా ఏం చేసాం, ఊడిపోయింది ఏం చేయలేం కాబట్టి ఇప్పుడు నేను అంజనా కలిసి వెళ్ళి ఫస్ట్ యాసిడ్ డబ్బులు ఇస్తాం. యాసిడ్ డబ్బులు తీసుకొచ్చి కడిగేస్తాం. కడిగేసి సర్వ్ చేసి ఇంటికి అయితే వెళ్ళిపోతాం మేము. సో ఓకే, అక్కడ మన బైక్ కూడా వచ్చేసింది, పోదామా? వెళ్ళిపోతాం. ఇప్పుడైతే పోయి యాసిడ్ అయితే తీసుకొస్తాం. ఇప్పుడు సూపర్ మార్కెట్ వచ్చేసి యాసిడ్ ఒక గ్లాస్ తీసుకుని అది అంజనా పట్టుకున్నాడు. యాసిడ్ ఈ వీడియో చూడండి సిగ్గు సిగ్గు అవుతుంది నాకైతే. సూపర్ మార్కెట్లో వీడియో చూడండి సిగ్గు అయితే సిగ్గు అవుతుంది నాకైతే. ఇప్పుడు అందరు అమ్మాయిలు ఉన్నారు, సిగ్గు అవుతుంది. ఇది తీసేసుకొని పోతాం డైరెక్ట్ బండి కాడికి అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి కడిగేసి రూమ్కి వెళ్ళిపోవాలి. ప్రస్తుతానికైతే మనం బయటకైతే వెళ్ళిపోతాం. చల్లగా ఉంది, వెళ్ళాలంటే సిగ్గే. ఇక్కడ చల్లగా ఉంది, వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి కావట్లా. ఏం చేద్దాం, పోదాం. ఇప్పుడే యాసిడ్ పడలు తెచ్చినాము. ఇప్పుడు మనం యాసిడ్ డైరెక్ట్ చూసినాడు పోయి కలర్ మొత్తం షేడ్ అయిపోయింది. షేడ్ అయింది కాబట్టి ఫస్ట్ మనం దాన్ని ఫస్ట్ కడిగి వాటర్ ఫస్ట్ చేసిన తర్వాత మనం యాసిడ్ వేసి కడిగి మళ్ళీ ఇంకోసారి కడిగి ఫస్ట్ అయితే మనం వాటర్ ఇప్పుడు అందరినీ బండి అయితే కడిగి వాటర్ పెట్టాలి. మామూలుగా మళ్ళీ యాసిడ్.
ఓకే.
ఇప్పుడైతే వాటర్ అయితే నార్మల్ తడైతే చేసినాము, కడిగినాము. ఇప్పుడు యాసిడ్ పెట్టి కడగాలి దీన్ని. రుద్దేసి తర్వాత క్లీన్ చేయాలి. ఈ వాటర్ గబ్బు వాసన చచ్చిపోతుంది దీనికి ఇప్పుడైతే.
విడిచిపెట్టు. అట్లా పోయినప్పుడు ఇప్పుడు రుద్దాలి దాన్ని.
ఇంతేనా కడిగింది? ఏం వాసన ఘోరంగా ఉంది, ఘాట్ ముక్కు పేలిపోతుంది. ఇంత తట్టుకోలేదు.
ఇంకొకటి కావాలరా మనకి వీడియో తీయనీకే.
నేను చెప్పి నాలుగు తెస్తామా నా అని చెప్పిన.
కలర్ గబ్బలేసి తోమ్ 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 ఇట్లా అను. నీళ్ళు పోయాలి ఇప్పుడు, ఎమ్మనే నీళ్ళు పోయాలి, లేదంటే కలర్ షేడ్ అవుతుంది. అది షేడ్ కావాలి కలర్.
పో ఆపేసి కొట్టుకు వాటర్. నేను ఇప్పుడే కడిన కాడికి వేసి వచ్చేసిన. ముక్కు అయితే మండుతుంది నాకైతే. ఆ యాసిడ్ దెబ్బకు ముక్కు మొత్తం మండుతుంది.
ముందు డైమండ్ బంద్ చేయను.
నా వల్ల అయితే కాలేదు, అందుకే నేను సాయం కడిగి వచ్చేసిన ఇక్కడికి. ఇప్పుడు అంజనా దగ్గరికి ఇచ్చిన కడగమని. ఒకసారి చూడండి ఎట్లా కడుతున్నా అంజన. ఏమన్నా ఎట్టుంది?
నాకు అలవాటు ఇవన్నీ చేసి చేసి మా ఎర్రమట్ల కలిసి వస్తుంది.
అంటే నేను కూడా రుద్దినా కానీ మరింత గట్టిగా రుద్దిలే. దగ్గర ఉన్న యాసిడ్ మొత్తం మండుతుంది ముక్కు మొత్తం. నిజంగానే చాలా పవర్ ఉంది యాసిడ్ అది.
ఇది తక్కువ.
అంటే
దీంట్లో వేరే కలర్ బాటిల్ ఉంటుంది, ప్లాస్టిక్ ఇది. అది ఇట్లా జస్ట్ పైన మూతి తిప్పుతూనే అది ముక్కు మండిపోతుంది, కండ్లకి నుంచి నీళ్ళు కారుతాయి. నీళ్ళు కొట్టు
వాటర్ కొట్టాలా?
కొట్రా కొట్రా, నాది ముందే చేయికి దెబ్బ తాకింది.
ఏం కాదులే, కొట్టుకో.
చాలా. చెప్పనా?
నువ్వు గీగాల్సిందే నువ్వు దీన్ని.
మళ్ళీ గీకాలనా?
గీగాల్సిందే.
ఆడ స్క్రబ్ ఉంది, గీకుదామా ఒకటిసారి? మెత్త ఉంటుంది ఇప్పుడు.
సరే తీసుకో ఒకటి.
ఈయన ఉంది చూడు. నిజంగా అంజనా, ఈరోజు నువ్వు లేకుండా నేను ఒక్కగా ఉంటే చాలా ఇబ్బంది పడుతున్నావు.
నా బండికి పని పెట్టి ఇప్పుడు నీ బండి చేస్తున్నారా నేను?
ఏ నేను చేస్తాలే నీ బండికి, నా బండికి ఎక్కువ ఉన్నది, నీ బండికి ఏముంది చెప్పు.
ఏమని బండి అయినా పని పనే, ఎంతైనా ఎంతనే.
మన అంతే కదా. అది మొత్తం అంతగా గీరినా కూడా చూడు ఇంకెంత ఉన్నది చూడండి. అసలు యాసిడ్ పోవట్లేదు, మళ్ళీ గీరాలి దాన్ని మొత్తం. చాలా ఇబ్బంది పెడుతుంది ఈ ఎండగా పడినా ఎండ సొక్కలు చూస్తుంది ఒక దిక్కు.
అయినా కూడా దెంగుతుంది, నువ్వు కూడా దెంగుతావు కదా మళ్ళీ.
ఏ అది ఇన్స్టాల్ డైరెక్ట్ మనం వాడకూడదు, అది ఇన్స్టాల్ డైరెక్ట్ మనం వాడకూడదు అంటే. ఓకేనా, ఇప్పుడైతే మొత్తం అయిపోతే వర్క్ అయితే అయిపోయింది, మొత్తం కడిగేసినాం, క్లీన్ పెట్టినాం. ఎంత పెట్టినా?
గంట.
గంట పట్టిందా? గంట పైన ఎక్కువ పట్టలే?
గంట పట్టింది, గంటన్నర అయిపోయింది.
ఇదేను కదా, గంట పట్టింది. ఆ ఎట్టకడ క్లీన్ అయితే చేసినాం. బండి కూడా చూపిస్తా చూడండి ఒకసారి మీకు ఎంత క్లీన్ చేసినామో. ఇప్పుడు ఈ చిన్న బండి లేకుంటే మాకు ఆ పనే కాకుండా, ఎందుకంటే ఇది ఈ బండి కాస్త ప్రెజర్ బాగా ఎక్కువ అవుతుంది సర్వీసింగ్ చేయడానికి, అందుకే నీ బండి సపోర్ట్ పెట్టుకొని చేసినాము. ఇప్పుడు నా బండి కూడా చూపిస్తా చూడండి మీకు. చూడండి ఎంత నీట్గా కడిగేసినామో, మొత్తం నీట్ ఏం లేకుండా ఈంచు గించు అంతా. ఇది ఏం లే, ఇది ఒక్కటి క్యాప్ వేసేస్తే అయిపోతుంది. ఇది ప్లేటు మొత్తం నీట్గా క్యాబిన్ గిబిన్ మొత్తం నీట్గా కడిగేసినాము. ఇప్పుడు ఒకసారి నేను మీన్కి వెళ్ళాక చూపిస్తాను, ఎందుకంటే అవతల చూపిద్దామంటే మొత్తం బురద ఉంది. నేను మీన్కి వెళ్ళాక చూపిస్తాను మీకు. ఇప్పుడైతే బండి తెచ్చి ఇక్కడికైతే ఆపేసిన, మొత్తం కడిగేసినాం. ఇది వచ్చేసి అంజన బండి. అంజన ఎప్పుడో ఉదయమే కడిగేసుకుని ఆపేసుకున్నాడు. పాత బండి అదొక్కటి, దానికి కడగాల్సిన అవసరం లేదు, మొత్తం అట్లే ఉంటుంది. అది చిన్న చిన్న మెయింటెనెన్స్ చేయించుకుంటే అయిపోతుంది. మన రెండు బండ్లు కాస్త కొత్తగా కొడతా కాబట్టి ఈ రెండు బండ్లు కడిగితే అయిపోతుంది. అందుకే కడుక్కున్నాం మేము. ఈ బండి చూడండి, ఈ బండి కూడా అందరూ నీట్గా కడిగేసుకున్నాడు బండి. ఏ కడగా కానీ మెయింటెనెన్స్ మాత్రం ఈ బండ్లకు పక్కా ఉండాలి, ఏ చిన్న రిపేర్ చేసుకు. ఎందుకంటే ఈ బండితో మెయిన్ ఈ బండిలో ఇక్కడ ఏ వర్క్ నడవదు, కాంక్రీట్ అసలు నడవదు అసలు కాంక్రీట్ వర్క్. అందుకని బండి మెయింటెనెన్స్ పక్కా ఉండాలి. బండి ఒకసారి మొత్తం చూపిస్తా. ఓన్లీ అద్దాలు ఒకటి తుడుచుకుంటే అయిపోతుంది. అద్దాలు గ్లాస్ మీద తెచ్చిన ఇప్పుడే మా ఊళ్ళోకి వెళ్ళి యాసిడ్ గ్లాస్ మీద అప్పుడే తెచ్చిన, అది తుడిస్తే అయిపోతుంది, అద్దాల పని అయిపోతుంది. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి ఇది ఒకటిసారి చేసుకుంటే ఊకే మధ్యలో మధ్యలో రిపేర్ రాకుండా ఉంటాయి అంతే. అన్న బండికి ఏమో ఏం రిపేర్ ఉందన్న?
ఆ బెల్ట్ పిన్ వేసుకోవాలా, బోల్ట్లు టైట్ చేసుకోవాలి.
అదొకటి ఉంది. నా బండికి ఇంకా ప్లేట్ వేయాలి. ప్లేటు నాకు కూడా బకెట్ పిన్నులు బోల్టలు లూజ్ అయినాయి, అవి టైట్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా రేపు ఎల్లుండో స్టార్ట్ చేస్తారు, మళ్ళీ రాడు కట్టుకొని అయిపోయి స్టార్ట్ చేస్తారు. ఇంకా డే నైట్ మళ్ళీ కొడుతూనే ఉంటారు. మీరు కొట్టేదే కావాలి, మేము పోసేదే కావాలా అంటారు. అంతేగానా? అంతే కదా.
అవును.
ఇంక ఇప్పుడైతే మొత్తం క్లోజ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకుంటాం. ఎండ మామూలు కొట్టట్లే, చచ్చిపోతుంది ఎండకైతే. ఇద్దరం ఆయన ఎండకో దండం. చూడండి మొత్తం నీట్, ఆ డ్రమ్ ఎంత గలీజ్గా ఉండే ఇప్పుడు అంత నీట్గా అయితే అయిపోయింది. చాలా గలీజ్. దీనికే ఒక హాఫ్ టైం పట్టింది మాకు క్లీన్ చేయడానికి. ఎంత నీట్గా చూడండి మీరే. మొత్తం యాసిడ్ మేము మొత్తం డ్రమ్ములు గిమ్ములు అన్నీ మొత్తం క్లీన్ చేసేసినాము. ఓన్లీ గ్లాసెస్ ఒకటే ఉన్నాయి. ఇవి ఒక్క క్లీన్ చేస్తే అయ్యే పోతుంది. ఇంక అంటే కమ్మి, ఇంక దాన్ని ఏం చేయలేము, కొట్టుకోవాలంతే దాన్ని.